ఆయన కమిట్మెంటు వర్గీకరణ సాధన మాత్రమే, దాన్ని మనం చూడాలి. కానీ ఈరోజు ఆ మనిషి మీద, ఆ వ్యక్తి మీద జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దాడిని ఖండించవలసిన, ఎదిరించవలసిన, వ్యతిరేకించవలసిన, ప్రశ్నించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 2000 సంవత్సరంలో వర్గీకరణ ఆనాటి ప్రభుత్వాలు అమలు చేస్తే 2024 కోర్టులో స్టే వచ్చే నాటికి దాదాపు తెలుగు రాష్ట్రాలలో 23,000 మంది మన జాతి బిడ్డలు ఉద్యోగస్తులైనరు, బాగుపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా, అది కృష్ణమాదిగ సాధించినటువంటి ఉద్యమ ఫలితాలు, ఫలాలు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను.